ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा।
తెలంగాణ ప్రభుత్వం దేనికోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది? అసలు ఎందుకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది? మాకు అవసరమా ఈ తెలంగాణ రాష్ట్రము? ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే కదా మాకు ఉద్యోగాలు వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది, మా బంగారు భవిష్యత్తు వస్తుందని అనుకున్నాము. మరి ఎందుకు ఈ తెలంగాణ రాష్ట్రం? జై తెలంగాణ అనని వాడు సీఎం అవ్వచ్చు. తెలంగాణ కోసము, తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేయని వాడు ఎమ్మెల్యే కావచ్చు. కానీ తెలంగాణ కోసము, తెలంగాణ రాష్ట్రం కోసము, మా అమ్మ నాన్నలు భవిష్యత్తు వాళ్ళ కనిన కలల కోసము మా అన్నలు కావచ్చు, మా అక్కలు ప్రాణ త్యాగం చేసి ఏర్పరచుకున్న తెలంగాణలో మేము నోటిఫికేషన్ కోసం అడగొద్దలుచుకోవద్దా? కనీసం నోటిఫికేషన్ అడగవద్దా? మీరే అడగండి, నోటిఫికేషన్ అడగాల వద్దా? మరి నోటిఫికేషన్ లేనప్పుడు మాకెందుకు ఈ తెలంగాణ? కిరణ్ కుమార్ రెడ్డి ఏ తెలంగాణ రాష్ట్రం కోసం అయితే, ఏ స్థానికత కోసం అయితే మీరు ఇప్పుడు కొట్లాడుతున్నారు, దీనికంటే ఇంకా ఘోరంగా ఘోరంగా కొట్లాడుతారని ఆ రోజు చెప్తే మాకు అర్థం కాలే. కానీ మీ బుద్ధితో, ఈ కాంగ్రెస్ బుద్ధితో ఈరోజు కళ్ళారా చూశాము, నిజంగా చూశాము. ఎందుకంటే మీకు 2 లక్షలు ఒకే ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వనప్పుడు ఎందుకు హామీ ఇచ్చిర్రు? మీకు ఎందుకు బాబు మేము హామీలు ఇవ్వము, 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వము, మీ బతుకుతెరువు మీరు చూసుకోండి అంటే ఏ స్విగ్గీనో ఏ జొమాటోలో మేము కొట్టుకునేటోళ్ళం కదా, మాకు ఇన్ని కష్టాలు ఎందుకు? మా అమ్మ నాన్నలు 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉంటాయి సార్ ఒక్కొక్కరికి, కనీసం నడవలేని కీళ్ళు నొప్పులు ఉంటాయి. వాళ్ళ కనీసం మాకు జాబ్ వస్తే వాళ్ళకి ఆపరేషన్ చేయించాలనే కానీ కొద్దిగా అయినా మాకు బాధలు ఉంటాయి కదా. వాళ్ళు పెంచుకున్న ఈ కన్న కొడుకుగా నాకు ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. మరి ఏంటి సార్ ఇది? మా బాధలు ఏంటి? ఏ శ్రీధర్ బాబు అసెంబ్లీలో, కనీసం అసెంబ్లీలో నువ్వు ప్రమాణం చేసిన రాజ్యాంగంలో, ఆ రాజ్యాంగం అంటే అమ్మతో సమాన, కన్న తల్లితో సమాన. అలాంటి తల్లి, ఆ తల్లి గర్భంలో, ఆ తల్లి శాసనసభలో నువ్వు ఎలా అబద్ధాలు చెప్పినావు?
జాబ్ క్యాలెండర్ ఇవ్వలేము, మీరు ప్రైవేట్ జాబ్ చూసుకొని ఎలా చెప్పాలనిపించింది? కనీసం మీ బాధలు అనిపించలేదా? ఒక్కసారి అయినా మీ బాధలు అనిపించలేదా? రేవంత్ రెడ్డి గారు, మీరు నల్లమల్ల పూలి బిడ్డ అంటున్నావు కదా, తోడగొట్టి చెప్తున్నావు కదా, నేను నల్లమల్ల పూలి ఆడి ఎక్కడి నుంచి వచ్చినావు? వ్యవసాయ కుటుంబం అన్నావు. నిజంగా నువ్వు వ్యవసాయ కుటుంబం వస్తే ఎందుకు యూరియా కోసం అమ్మ నాన్నలు కష్టపడుతున్నావు? రోడ్డు మీద ఎందుకు ధర్నాలు చేస్తున్నారు? నిజంగా కదా నువ్వు వ్యవసాయ కుటుంబం వచ్చినావు కదా, మరి ఎందుకు వాళ్ళ మీద లాఠీ చార్జీలు ఎందుకు పడనిస్తున్నావు? చూసినావు కదా, మీరు అందరు సోషల్ మీడియాలో చూసిరు కదా, ఒక మహిళ గోడ దిక్కు యూరియా కోసం ఎందుకు యాప్ అవసరమా? ఆ యాప్ ఎంతమంది తెలుసు? నువ్వు నల్లమల్ల పుడి నుంచి వచ్చే ఏ నోటిఫికేషన్ విద్యార్థుల మీద నువ్వు లాఠీ చార్జ్ చేపిస్తున్నావో అదే నోటిఫికేషన్ ఇచ్చి ఇగో మీ 2 లక్షల నోటిఫికేషన్ ఇచ్చాను అని నిరూపించుకోవాలి కదా. నువ్వు గత ప్రభుత్వం అంటున్నావు కదా, ఇంత ప్రభుత్వంలో ఇంత ఖర్చులున్నాయి, ఖర్చులున్నాయి, ఖర్చులున్నాయి. నీ దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సవాల్ ఇసిరాయి 72 అవర్స్లో లేదా ఒక నెల టైం తీసుకో. 2014 నుంచి ఇప్పటిదాకా ఉన్న ప్రజాప్రతినిధులు ఇంటి దగ్గర IT raid చేపించి వాళ్ళ దగ్గర మొత్తం మనీ తీసుకొచ్చి, అవినీతి మొత్తం మనీ తీసుకొచ్చి, ఇగో నేను తెలంగాణ ప్రభుత్వంలో మొత్తం అప్పులు తీర్చాను, నీ యవ్వ ఇదే తొడగొట్టు, అప్పుడు మీతో మేలేస్తా. నిజంగా అవునా కాదా? ఏమీ లేవు.
నమస్కారం. ఈ రోజు మేము సిటీ సెంట్రల్ లైబ్రరీ నుంచి అశోక్ నగర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించాము. ఆ ర్యాలీ ఎందుకంటే మండలిలో శ్రీధర్ బాబు గారు ఏం చెప్పారంటే, ప్రభుత్వ హయాంలో 5% మించి ప్రభుత్వ ఉద్యోగాలు ఇయ్యలేము, ప్రైవేట్ సెక్టార్లో భర్తీ చేస్తామని చెప్పారు. అయ్యా శ్రీధర్ బాబు గారు, బల్మూరి వెంకట్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు మీ మేనిఫెస్టోలో ఏమని చెప్పారు? మా ప్రభుత్వం వస్తే ఒకే ఏడాదిలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తాము. నిరుద్యోగ మిత్రులారా, మీరు ఎవరు అవస్థలు పడకండి, నెలకు 4000 నిరుద్యోగ భృతి ఇస్తాము, మిమ్మల్ని రాజీవ్ యువ వికాసం కార్డు తోటి మేము ఆదుకుంటామని చెప్పారు. ఎక్కడికి పోయింది మీ రాజీవ్ యువ వికాసము? ఎక్కడికి పోయింది మీ 4000 నిరుద్యోగ భృతి? ఎక్కడికి పోయింది మీ 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు? కనీసము గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లను కేవలం నియామక పత్రాలు మాత్రమే ఇచ్చి మేమే ఆ నోటిఫికేషన్లను మేమే ఇచ్చినామని గప్పాలు చెప్పుకుంటున్నారు తప్ప మీరు ఏ జీవో ద్వారా ఇచ్చారు? అదే మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఒక శ్వేతపత్రంను రిలీజ్ చేయండి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏ జీవో ద్వారా ఇచ్చారు మీరు? మీరు ఏ ఆర్థిక శాఖ మీరు ఆమోదించారు? మీ ప్రభుత్వంలో మీ యొక్క ఆర్థిక శాఖ ఆమోదించనిదే గవర్నమెంట్ ప్రభుత్వ నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. మీ ఆర్థిక మంత్రి సైన్ చేశారా? అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు సైన్ చేశారా ఆ ఫైల్ మీద? మిమ్మల్ని ఒకటే అడగదలుచుకున్నాం. ఆల్రెడీ కేవలము లాస్ట్లో ఉన్న నోటిఫికేషన్ నియామక పత్రాలను ఇచ్చే మేము వేరే వాళ్ళ బిడ్డ నా బిడ్డ అని చెప్పుకోవడం తప్పు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీలు మీరు నిలబెట్టుకోండి. తక్షణమే మీరు ఇచ్చిన హామీ, మీరు రాహుల్ గాంధీని, మీరు ప్రియాంక గాంధీని తెచ్చి యూత్ డిక్లరేషన్లో చెప్పారు, మీ మేనిఫెస్టోలో కూడా చెప్పారు. దైవ సాక్షిగా ప్రమాణించే రాజకీయ పార్టీలు మీ మేనిఫెస్టోలో చెప్పారు కదా, ఒకే ఏడాదిలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ అని. కనీసము మీరు మొన్న అన్న 40,000 ఉద్యోగాలను కూడా ఇప్పుడు విస్మరించి ఏ ఉద్యోగాల నోటిఫికేషన్ లేవడం లేదని చెప్పడము మా నిరుద్యోగులను గొంతు కోయడమే అని మేము ఈ విధంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఈ రోజు మేము ధర్నా నిర్వహిస్తే పోలీసులను మనం అక్రమంగా అరెస్టు చేసి మా నిరుద్యోగ మిత్రులను ఇష్టారీతంగా కొడుతున్నారు. ఎందుకు మీరు ప్రజాప్రభుత్వం అని చెప్తున్నారు కదా, ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్తున్నారు కదా, ఎక్కడ మీ ప్రజాప్రభుత్వం? ఎక్కడ మీ ఇందిరా రాజ్య ప్రభుత్వ పాలన అని మేము అడగదలుచుకున్నాము. తక్షణమే జాబ్ క్యాలెండర్ను ప్రకటించి అన్ని శాఖలో ఉన్న ఖాళీలను భర్తీ చేయాలి. ఈరోజు అరెస్ట్ అయిన మా నిరుద్యోగ మిత్రులను తక్షణమే విడుదల చేయాలి. మా నిరుద్యోగులను తక్కువ చేసి మాట్లాడిన మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి మండలిలో ఎవరైనా చదువుకొని ఉన్నారని మేము అనుకుంటే శ్రీధర్ బాబు ఒక్కరే ఎంతో కొంత జ్ఞానం ఉందని అనుకున్నాము. నువ్వు కూడా ఇట్లా మాట్లాడడం విచారకరం, బాధాకరం. అయ్యా శ్రీధర్ బాబు, నీ ఇంటిని ముట్టడిస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాంగ్రెస్ నాయకులు ఒక్కరు కూడా బయట తిరగలేరు. ఇదే ఈ సందర్భంగా సిటీ సెంట్రల్ లైబ్రరీ నుండి హెచ్చరిస్తున్నాం. బల్మూరి వెంకట్ మా కాలు వచ్చి పట్టుకున్నారు. ఇప్పుడేమో మేము ప్రభుత్వ రంగంలో అధ్యక్ష, అందరికీ ప్రభుత్వ రంగంలో మేము ఉద్యోగాలను భర్తీ ఇయ్యలేమని అన్నారు. అయ్యా బల్మూరి వెంకట్, ఆ రోజు నువ్వు ఏ సోయి పెట్టుకొని, ఏ మొహం పెట్టుకొని మా లైబ్రరీకి వచ్చినావని మేము తెలియజేస్తా ఉన్నాము. తక్షణమే ఉద్యోగాలను భర్తీ చేయకుంటే సెక్రటేరియట్ సచివాలయంను ముట్టడిస్తాము, మీ ఆ ప్రతి మంత్రి ఇంటిని ముట్టడిస్తామని తెలియజేస్తా ఉన్నాం.